అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ఈరోజు పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం గౌరవనీయులైన ఉపాధ్యాయులతో మాట ముచ్చట కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా నా వంతుగా సహకారం అందించాలనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు మనం బోధ్ పట్టణానికి రావడం జరిగింది. నాకు చదువు చెప్పిన గురువర్యులు పోటీ పరీక్షలు జనరల్ నాలెడ్జి అలాగే కరెంట్ అఫైర్స్. నేను రెండు వేల ఎనిమిదిలో బీసీ స్టడీ సర్కిల్లో నాకు చెప్పినటువంటి గురువర్యులు, పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర వ్యాప్తంగా పలు పోటీ పరీక్షల పలు కోచింగ్ సెంటర్లలో అధ్యాపకులు, ఉస్మానియా క్యాంపస్లో మూడవ ర్యాంకర్ గౌరవనీయులు పెద్దలు గురువర్యులు రమణ గౌడ్ సార్ గారిని మనం ఇప్పుడు ఆహ్వానిద్దాం. Welcome to the dais sir. గురువు గారు, ముందుగా మీకు పాదాభివందనాలు.
Thank you, thank you sir. Thank you, thank you, thank you very much. Thank you.
గురువు గారు, చాలా సంతోషంగా ఉంది మీరు మాకు సమయం ఇచ్చినందుకు.
నమస్కారం.
చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఫోన్ చేయగానే నాకు ఈ యొక్క ఈరోజు ఈ సమయాన్ని నాకు కేటాయించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. సార్ కొంచెం ముందర జరగండి మా వీడియోలో. రైట్, చాలా సంతోషంగా ఉంది సార్. కొంచెం సార్, ఇంకా కొంచెం. Right, okay sir, right, thank you sir. Okay, మీరు సార్ని చూసే ఉంటారు. సార్ పేరు రమణ గౌడ్ సార్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మందికి కోచింగ్ ఇచ్చినటువంటి మహానుభావులు, గొప్ప విద్యావేత్త.
Thank you sir, thank you.
So నాకు కూడా సార్ గారు చదువు చెప్పారు. నాకు కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే సార్ క్లాసు ఎట్లా ఉంటుందంటే ప్రతి వ్యక్తి కూడా సార్ క్లాస్ వింటారు. అది సార్ గొప్పతనం. ఏ వ్యక్తి కూడా సార్ క్లాస్ వినకుండా వెళ్ళడు. సార్కు ఎన్ని బాధలున్నా ఏమున్నా క్లాస్ పెట్టిండంటే మాత్రం సార్ చెప్పేటువంటి విద్య చాలా గొప్పది. ప్రతి పిల్లవాడిని, సి గ్రేడ్ పిల్లవాడిని కూడా దృష్టిలో ఉంచుకొని సారు వాడిని నవ్వించుకుంటూ మన నవ్వించుకుంటూ ఒక పిల్ల ఒక పిల్ల ఒక చిన్న పిల్లలకి తల్లి ఏ విధంగానైతే అన్నం పెడుతుందో అటు ఇటు తినిపించి అన్నం పెట్టినట్టు సార్ కూడా బోధన ఆ విధంగా చేస్తారు. సార్ చాలా సంతోషం అనిపిస్తుంది సార్ మిమ్మల్ని కలవడం, నిజంగా sir.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you, thank you.
అయితే సార్, ఇటీవల గ్రూప్ వన్ టూ నేను రాయడం జరిగింది, మా తమ్ముడు రాయడం జరిగింది, చాలామంది రాస్తున్నాం సార్. కానీ క్వశ్చన్స్ అనేవి ఒకప్పుడు వేరేలా ఉంటుండే అప్పుడు, ఇప్పుడు మాత్రం ఒకే ప్రశ్నకు నాలుగు విషయాలు తెలిస్తేనే మనం ఆన్సర్ సరిగ్గా చేయగలం సార్.
అవును, క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్.
A B C D కానీ ఏసీడి కానీ ఇట్లా రావడం జరుగుతుంది సార్.
అవును, అవును, అవును,
మరి పోటీ పరీక్షలలో విజయం సాధించి భవిష్యత్తును బంగారుమయంగా మార్చుకోవాలనే ఒక ఆలోచన అందరికీ ఉంటుంది.
అవును,
ఎగ్జామ్కు అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది సార్.
అవును,
కానీ అందులో కొందరేమో విజయం సాధిస్తారు, కొందరేమో పాపం కొన్ని మార్కులతో వెనుకబడిపోతారు, మరికొందరు ఇంకా వెనుకబడిపోతారు.
అవును, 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 అవును.
ప్రతి మనిషికి భగవంతుడు మెదడు ఇచ్చిండు, కళ్ళు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మరి సార్ ఏం చేస్తే పోటీ పరీక్షకు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏం చేస్తే మనం విజయం సాధిస్తాం సార్? ప్రతి పోటీ పరీక్ష ప్రతి పోటీ పరీక్ష sir, even TET, D S C, group one, group two ప్రతిదీ సార్ చెప్పగలరు సార్?
ముందుగా అవును అవును TET అవును అవును పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే ఆ, వాస్తవానికి గొప్ప తెలివితేటలు అవసరం లేదు. ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అవుతే పోటీ పరీక్షల్లో విజయం సాధించడం ఖాయం. చాలామంది ఆస్పిరెంట్స్ ముఖ్యంగా చేస్తున్న పొరపాటు ఏంటంటే ఎగ్జామ్ వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దాని ఇంపాక్ట్ ఆ రిజల్ట్స్ మీద ఆధారపడ రిజల్ట్స్ మీద పడుతుంది. కాబట్టి పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే ముందుగా మనకు ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ అవుతే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించవచ్చు. దానికి కారణం ఏంటంటే అసలు ఇప్పుడు నువ్వు జనరల్ ఏంటంటే అందరూ చదువుతారు కానీ అందరికీ ఉద్యోగాలు రావు.
రావు సార్.
రెండో అంశం అకాడమిక్ వేరా, కాంపిటేటివ్ వేరా.
అవును సార్.
అకాడమిక్లో నువ్వు డిగ్రీలో డిస్టింక్షన్ రావచ్చు, ఇంటర్లో మంచి టాప్ రావచ్చు, టెన్త్లో టెన్కు టెన్ జీపీ రావచ్చు, అయినంత మాత్రాన ఉద్యోగం వస్తుందని కాదు. అంటే సరే మార్క్స్ వస్తే మంచిదే, కానీ అది నీకు డిగ్రీ ఇంటర్
అవును సార్. ఎందుకు సార్ ఒక ఒకసారి అంటే మన నిర్మల్కి చెందిన వ్యక్తి ఇంటర్లో టాప్ ఆయన, కానీ ఎంసెట్లో వచ్చేసి ర్యాంక్ అంటే ముందు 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 రాలేకపోయింది.
రా అంటే నేనేమంటున్నా కా అకాడమిక్ వేరా, కాంపిటేటివ్ వేరా. సో నేనేమంటున్నా అకాడమిక్ మార్క్స్నే ప్రామాణికంగా తీసుకోకుండా కాంపిటేటివ్ కోణంలో మనం చదివితే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది.
అవును sir.
దానికి ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే నువ్వు ఎగ్జామ్ ఏది రాస్తున్నావు. చాలామంది కారణం ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకేసారి group two, group one, S I, constable, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఒకేసారి పడినప్పుడు మన శక్తి సామర్థ్యాలు ఏమిటి, ఏదైతే మనం రీచ్ కాగలుగుతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ ఫోర్త్ ఉంది అనుకుందాం, మ్యాథమెటిక్స్ నాకు సరిగా రానే రాదు, నువ్వు గ్రూప్ ఫోర్త్ రాయాలంటే దాని ఇంపాక్ట్ కష్టమవుతుంది. సో నాకు ఏది నేను ఏది పర్ఫెక్ట్, ఏదైతే నేను రీచ్ కాగలుగుతుందని అంటే నేనేమంటున్నంటే ఆశ అంటే లక్ష్యం ఏదైతే ఆచరణలో సాధ్యమయ్యే దాన్ని ఫస్ట్ ఎంపిక చేసుకోవాలి.
Okay sir, okay
yes నేను గ్రూప్ టూ అయితే నేను రీచ్ కాగలుగుతా. ఎంపిక చేసుకున్న తర్వాత ఫస్ట్ నువ్వు వేయాల్సిన పని ఏంటంటే ఎన్ని పేపర్స్ ఉంటాయి, గ్రూప్ టూ ఉంది ఎన్ని Papers ఉంటాయి, ఏ సిలబస్ ఉంది, ఆ సిలబస్లో ఎన్ని అంశాలు ఉన్నాయి, వెయిటేజ్ ఎంత ఉంది, ఈ అంశాలు మీకు అవగాహన ఉండాలి.
okay sir.
నువ్వు పరీక్ష పరీక్షా విధానం పైన అవగాహన లేకున్నా లేకున్నా లేకుంటే నువ్వు వంద సంవత్సరాలు చదివినా ఉద్యోగం రాదు. సో పరీక్ష ఏంది, ఎన్ని పేపర్లు ఉంటాయి, సిలబస్ పైన నీకు పూర్తి అవగాహన ఉండాలి.
Okay okay అంటే సిలబస్ పై
ఎన్ని పేపర్స్ ఉంటాయి, ఎన్ని మార్కులు ఉన్నాయి, దేనికి ఎంత వెయిటేజ్, అది వేసిన తర్వాత అప్పుడు నువ్వు
ఇదే విషయం సార్. అంటే నాకు డిఎస్సికి గైడెన్స్ ఇచ్చిన సంతోష్ సార్ కూడా ఇదే అంటారు సార్.
అవును
ఇప్పుడు ఆయన సార్ గారు గ్రూప్ వన్ మెయిన్స్ కూడా అంటే ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ఒకప్పుడు సార్ అంటుండే ఖచ్చితంగా సతీష్ సిలబస్ మీద పట్టు ఉండాలి కంపల్సరీ, syllabus మీద పట్టు ఉండాలన్నారు సార్.
అవును ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు ఉండాలి.
ఈ ఈ విషయము చాలామందికి తెలియదు సార్.
సిలబస్ మీద పట్టు లేకుండా నువ్వు వంద సంవత్సరాలు గుడ్డిగా చదివినా రాదు. అసలు సిలబస్ మీద ఉండాలి. సిలబస్ తర్వాత రెండో అంశం ఏంటంటే మెటీరియల్ సేకరణ కూడా చాలా కీలకం. మెటీరియల్స్ ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ ఉంది, ఒక పది రకాల పుస్తకాలు ఉంటాయి రచయితలు. నెక్స్ట్ ఎకనామీ ఉంది, ఒక పది రకాల పుస్తకాలు ఉంటాయి. నేనేమంటే ఒకే సబ్జెక్టుకు పది రకాల పుస్తకాలు చదవడం కన్నా ప్రామాణికమైన ఒకే పుస్తకాన్ని పదిసార్లు చదవడం మంచిది.
Okay okay sir.
నేను ఎందుకు ఏమంటున్నానంటే పుస్తకాల ఎంపిక కూడా నీ ఉద్యోగ దాని మీద ప్రభావాన్ని చూపుతుంది. మార్కెట్లో ఏది దొరుకుతుంది కాకుండా నువ్వు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావో దానిని గతంలో సాధించిన విజేతలను అడుగు, వాళ్ళు అడ్వైజ్ ఇస్తారు ఏ బుక్స్ చదవాలి. ఎక్స్పర్ట్స్ని అడుగు, టీచర్స్ని అడుగు, సీనియర్స్ని అడగండి. ఎందుకంటే బుక్స్ ఎంపిక అనేది కూడా బుక్స్ ఎంపిక అనేది కూడా అత్యంత కీలకం.
Sir కొంచెం మీరు రావాలి.
చాలా మంది పొరపాటు ఏం చేస్తున్నారంటే గుడ్డిగా పోయి ఏ బుక్ అంటే ఆ బుక్ తీసుకొని చదువుతున్నారు. సో దాని రెండవ అంశం ఏంటంటే నువ్వు ఇప్పుడు గ్రూప్ గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ ఫోర్ కానీ నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు. అది ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ విధానమైనచ్చు, కానీ ఆబ్జెక్టివ్ ఎప్పుడు చదవకూడదు, బిట్స్ చదవకూడదు, కంటెంట్ చదవాలి. మొత్తం సబ్జెక్ట్ మీద నీకు మొత్తం అవగాహన చేసుకుంటే ఏ రకంగా ప్రశ్న అడిగినా నువ్వు ఆన్సర్ ఇవ్వగలుగుతావు. సో అది రెండవది. ఫస్ట్ ఏంటంటే నీకు సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి. రెండవది ప్రామాణికమైన మెటీరియల్ని సేకరించుకోవాలి.
సెలెక్ట్ చేసుకోవాలి.
థర్డవది ప్రిపరేషన్ స్ట్రాటజీ, ఏ రకంగా చదవాలి, ప్రణాళికాబద్ధంగా చదవాలి. గుడ్డిగా నువ్వు చదువుకుంటా పోకూడదు కాకుండా ఏ చదివేటప్పుడు
చెప్పండి సార్, ఏ విధంగా చదవాలి? సార్ నాకు ఒక డౌట్, ఇప్పుడు ఒక సబ్జెక్ట్ ఉంది, సపోజ్ భౌతిక శాస్త్రం ఉంది.
అవును అవును అవును
ఆ భౌతిక శాస్త్రం మొత్తం ఒకరోజు చదివితే బెటరా అంటే చదివే విధానం, లేకపోతే ఒక రెండు మూడు సబ్జెక్టులు అట్లా సార్?
రైట్, నాకు అర్థమైంది.
చెప్పండి.
నేనేమంటే ఒకే రోజు ఒకే సబ్జెక్టు చదవడం కన్నా ఒకే రోజు వేరే వేరే సబ్జెక్టులు చదవడం మంచిది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
Okay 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 sir.
అంటే కొంతమంది ఏమనుకుంటారంటే సరే ఒకటి స్టార్ట్ చేసినాం కదా దాన్ని ముగిస్తే అయిపోతుంది, దాని ఒక అంటే మనకు కొంత భరోసా కలుగుతుంది అనేది ఒకటి ఉంది. కానీ నా వ్యక్తిగతం సరే ఎక్కువ మంది నిష్ణాతులు చెప్పే అంశం ఏంటంటే ఒకే రోజు ఒకే సబ్జెక్ట్ చదవడం కన్నా భిన్నమైన సబ్జెక్టులు చదవడం చాలా మంచిది.
అవును సార్.
ఎందుకంటే మనము ఎంత చదవాలన్నా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మన మైండ్ స్ట్రక్ అయిపోతుంది. అటువంటప్పుడు నీకు ఆ సబ్జెక్ట్ని పక్కకెట్టి కొంత ఈజీగా అర్థమయ్యే సబ్జెక్ట్ని చదివితే మంచిది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే సార్, ఓకే.
ఆ చదివే సమయంలో ఇంకో చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే అంటే ఫస్ట్ గుడ్డిగా చదువుకుంటా పోతున్నారు.
అవును సార్.
నేనేమంటా అంటే first impression is best impression. మొదటి సమయంలో చదివే సమయంలో కొంత ఎక్కువ సమయాన్ని కేటాయించి అర్థం చేసుకుంటా చదవండి. గుడ్డిగా చదవడం కాకుండా అసలు ఆ టాపిక్లో లేదా ఆ పారాగ్రాఫ్లో రచయిత ఏం చెప్పదలుచుకున్నాడు అది అర్థం చేసుకొని చదివితే రేపు ప్రశ్న ఏ రకంగా ఇచ్చినా కూడా మనం ఆన్సర్ చెప్పగలుగుతాం, గుర్తించగలుగుతాం. మళ్ళీ ఇంకొకటి అదృష్టం ఏంటంటే ఈ ఆబ్జెక్టివ్ దాంట్లో అంటే జనరల్ పోటీ పరీక్షలు రెండు రకాలు, ఒకటి ఆబ్జెక్టివ్ విధానం, రెండవది డిస్క్రిప్టివ్.
అవును సార్.
ఇప్పుడు descriptive అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రూప్ వన్ ఉంది, ఆబ్జెక్టివ్ ఉంటుంది, descriptive ఉంటుంది.
Descriptive mains mains mains
గ్రూప్ వన్ అయిన తర్వాత మిగిలిన ఎగ్జామ్లు దాదాపు అన్ని కూడా ఆబ్జెక్టివ్.
అవును, ఆబ్జెక్టివ్ సార్.
ఆబ్జెక్టివ్ ఉన్న ఒక వరం ఏంటంటే ఇంకా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు పడితే చాలు.
నిజంగా అంటే నిజంగా మన ఎగ్జామ్ అంటే ఆబ్జెక్టివ్ విధానంలో ఉన్న ఒక వరం ఏంటంటే గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు పడితే చాలు.
సూపర్ సార్. సార్ ఇంకోసారి చెప్పండి అది సార్. ఆ, ఆ, సార్
ఎందుకంటే నాలుగు ఆప్షన్స్ ఉంటాయి.
సార్ గారు చెప్పినటువంటి విషయం మనం అది మన మైండ్లో ఉంచుకుందాం. ఎందుకంటే మనం సంతోషంగా పరీక్షకు వెళ్తాం, ఎటువంటి ఒత్తిడి ఉండదు. గుర్తుంచు సార్, లేదు, గుర్తుపడితే చాలు.
గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు పడితే చాలు. ఎందుకంటే నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు కదా.
అది సార్ కరెక్ట్ సార్.
అయితే ఒక చిన్న లాజిక్ ఉంది, ఎప్పుడు గుర్తుపడతామంటే దానిపైన నీకు పూర్తి అవగాహన ఉన్నప్పుడు.
ఆ,
ఎప్పుడు అవగాహన ఉంటుంది? పూర్తిగా చదివినప్పుడు.
అవును సార్,
సో ఎందుకంటే నీ ఎగ్జామినర్ యొక్క మనస్తత్వం ఏముంది అంటే ఆయన ప్రతి ఆప్షన్ను నేను కన్ఫ్యూజ్ చేయాలని కోరుకుంటాడు, చూస్తాడు.
అవును సార్, అవును సార్,
ఎందుకంటే అది ఆయన ఇంటెన్షన్. నిష్ణాతులైన వాళ్ళే ఉద్యోగం రావాలనేది ఏ పరీక్ష విధానంలో సహజమైన సూత్రం అది. సో నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు అంటే నువ్వు దాని మీద నీకు అవగాహన లేదన్నట్టు.
అంతే సార్. ఓహోహో.
ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతావు? నీకు అవగాహన లేనప్పుడు. సో నేనేమంటున్నా ఎగ్జామ్కు పూర్తిగా మొత్తం కంప్లీట్ ఏ ప్రశ్న అడిగినా చెప్పేటట్టు ఉన్న సమయంలో ఎగ్జామ్ రాస్తే మనకి ఈజీ అవుతుంది.
ఉమ్,
మూడో అంశం ఏంటంటే చదువుతున్న సమయంలో వీలైతే ఇంపార్టెంట్ విషయాలు నోట్స్ చేసుకోవాలి, మన సొంత మెటీరియల్.
ఉమ్,
చాలామంది ఏం చేస్తున్నారంటే బయట ఉన్న బుక్ని దాంతోటే సరిపెట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎట్లుంటాయంటే కేవలం ఒక పుస్తకంతో ఎన్ని ఎప్పుడు కూడా పూర్తి ప్రశ్నలు రావు. అట్లయితే దాన్ని లక్ష రూపాయలు పెట్టి కూడా కొనుక్కొని బట్టి పడతారు.
కరెక్టే సార్.
కాబట్టి నేనేమంటున్నానంటే మన ఓన్ సబ్జెక్టు, ఆ బయట మెటీరియల్, అకాడమీ బుక్స్, మన సొంతగా నోట్స్ తయారు చేసుకుంటే, నోట్స్ తయారు చేసుకొని క్విక్ రివిజన్ వీక్లీ ఒకసారి రివిజన్ చేసుకొని సొంత మెటీరియల్.
ఉమ్.
ఎందుకంటే పదిసార్లు చదవడం కన్నా ఒకసారి రాసింది ఎక్కువ జ్ఞాపకం ఉంటుంది.
సార్ ఒక్క అంటే ఇక్కడ ఒక్కటి మధ్యలో అంటే మీ యొక్క మీ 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 ఫ్లోలోకి వస్తున్నందుకు sorry.
తప్పకుండా, నో ప్రాబ్లం, అడుగు అడగండి, no problem, No problem.
ఇప్పుడు అంటే చాలామందికి ఏముంటుందంటే రాయడమా, అబ్బా ఇంత తొందర అయిపోతుందా అంటే అని అలా వాళ్ళకి మీరేం సలహా అంటే కొంచెం అబ్బా రాయడం అంటే చాలా టైం పడుతుంది కదా అబ్బా అని అంటారు.
నేనేమంటే ఆఫ్ కోర్స్ నేను అర్థమైంది నాకు.
దానికి అంటే ఆ విషయానికి మీరు
నేనేమంటే ఇప్పుడు అన్ని సబ్జెక్టులని రాయాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఓకే సార్.
నీకు ఏదైతే టఫ్ ఉందో దాన్ని రాస్తే ఎక్కువ జ్ఞానం గుర్తుంటుంది. ఇప్పుడు ఎట్లంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొందరు చేస్తున్న ప్రధాన పొరపాటు ఏం తెలుసా?
ఉమ్,
నీకు ఉద్యోగం రావాలంటే నీకు ఇష్టం ఉన్నా లేకున్నా అన్ని సబ్జెక్టుల మీద నీకు అవగాహన ఉండాల్సిందే.
అవును సార్.
ఇప్పుడు for example first paper general studies అని ఉంది, అది పేరు జనరల్ స్టడీస్, చిన్న పదం జిఎస్, కానీ అందులో అదొక పెద్ద సముద్రం.
అవును సార్.
అలా పాలిటీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, ఎకనామీ ఉంటుంది, తెలంగాణ మూవ్మెంట్ ఉంటుంది, తెలంగాణ కల్చర్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది.
ఉమ్, అవును అవును. అటువంటి గొప్ప జనరల్ జీకేను తెలంగాణ రాష్ట్రంలో చెప్తున్నారు సార్ మీరు.
సో నేనేమంటున్నానంటే అది నీకు ఇష్టం ఉన్నా లేకున్నా అవన్నిటి మీద నీకు అవగాహన ఉండాల్సిందే.
అవును సార్.
సో ఇప్పుడు నేను గ్రూప్ టూ సార్ నాకు ఎకనామీ టఫ్ అంటే నీకు ఉద్యోగం రాదు.
అవును.
నేనేమంటున్నానంటే అన్ని సబ్జెక్టులను చదవాలా. సో నీకు టఫ్ ఉన్నదని ఒకసారి రాయి, వీలైతే రాసిన దాన్ని మీ ఫ్రెండ్స్ తోటి ఇతరులతోటి డిస్కస్ చేయి.
అవును సార్.
ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు పదిసార్లు చదివిన దానికన్నా ఒకసారి రాసింది ఎక్కువ జ్ఞాపకం ఉంటుంది. పదిసార్లు రాసి చదివి ఒకసారి రాసి రాసిన దాన్ని ఇతరులతో చెప్పిన వరకు నీకు ఒక విషయం ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇది తప్పదు.
అవును సార్.
ఈ టిప్స్ కంపల్సరీ పాటిస్తే ఉద్యోగం సాధించడం అనేది పెద్ద కష్టం కాదు.
ఓకే సార్.
చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే నచ్చిన సబ్జెక్ట్ని ఎక్కువ చదువుతున్నారు, మిగిలిన సబ్జెక్ట్ని చదువుతలేరు. నేను ఇలా మార్కులు ఎక్కువ సాధించుకుంటా, నేను దాంట్లో కొద్దిగా తక్కువ వచ్చినా సరిపోతుంది అనే అభిప్రాయం ఎవరైనా ఉంటే అటువంటి అభిప్రాయాన్ని మార్చుకోండి.
సార్ ఇంకో విషయం ఇంకో విషయం బాగా చదువుతారు, సరే సార్, ఇప్పుడు బాగా చదివిండు, బాగా ఎగ్జామ్ రాసే సమయంలో ఏం పాటించాలి సార్? అంటే టైం కానీ టైం కానీ అట్లాంటివి.
ఇప్పుడు చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే, సరే ఇప్పుడు అన్ని రోజులు చదవడం వేరా, ఎగ్జామ్కు మనం వెళ్ళిన తర్వాత ఏదైతే hours two and half hours or three hours ఆ సమయంలో నీ మానసిక స్థితి కూడా నీ ఉద్యోగ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఎలా ఉండాలి సార్ మనకు?
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయింది సమయం, ఎలాగో ఎగ్జామ్కి పోతున్నాం కాబట్టి అక్కడ కూల్గా ఉండాలి. ఫస్ట్ చేస్తున్న పొరపాటు ఏం చేస్తారు కొందరు ఏం చేస్తారంటే, ఇప్పుడు జనరల్ స్టడీస్ ఉంది, దాంట్లో అన్ని ఇంగ్లీష్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది.
ఉహుహుహు.
ఫర్ ఎగ్జాంపుల్ నీకు నేలకపోతే లెక్కనే రాదు, నువ్వు రీజనింగ్ తోటి స్టార్ట్ చేసినావు అనుకో, నువ్వు ఫస్ట్ ప్రశ్న అటెంప్ట్ చేసినావు నీకు రాలేదు, రెండవది అటెంప్ట్ చేసినావు నీకు రాలేదు, మూడవది నీకు వచ్చినా రాదు.
ఓహో, మానసికంగా ఉమ్. ఆ. ఆ.
ఎందుకంటే అప్పటికి నీ మనసు డైవర్ట్ అయిపోతుంది.
మైండ్ సెట్. ఉమ్.
నేనేమంటే నీకు ఏదైతే వస్తుందో దాంతో స్టార్ట్ అయ్యి ఒకటో ప్రశ్న అటెంప్ట్ చేసినావు నీకు వచ్చింది, రెండవది అటెంప్ట్ చేసినావు వచ్చింది, మూడవది నీ కాన్ఫిడెంట్ లెవెల్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని ఇంపాక్ట్ మిగతా ప్రశ్నల మీద కూడా పడుతుంది.
ఓహో,
సో నేను మొదటి ప్రశ్న నుంచి నేను స్టార్ట్ చేస్తాను ఒక పిచ్చి అభిప్రాయం ఉండకండి. ఎందుకంటే నువ్వు నువ్వు చేసేది గుండాలు దిద్దుడే, అది మొదటి ఫస్ట్ ఏం దిద్దినావు అని ఆడికే తెలుస్తుంది ఎగ్జామినర్.
అవును సార్, కరెక్టే సార్.
అయినా అది ఎగ్జామినర్ దిద్దేది, అది యంత్రాలు దిద్దుతాయి.
ఉమ్.
సో నేనేమంటున్నంటే మనకి ఏదైతే సబ్జెక్టు కాన్ఫిడెంట్గా ఉంటుందో ఏ టాపికో దాని నుండి మనం ప్రశ్నలు స్టార్ట్ చేస్తే కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది, ఈజీగా మనం గెట్ ఆన్ అవుతుంది. మళ్ళీ ప్రతిదీ నువ్వు ఒక ప్రశ్న వచ్చి అటెంప్ట్ చేస్తున్నావు, రాలేదు విడిచిపెట్టి, నువ్వు వచ్చేదాకా దాన్నే పట్టుకొని ఎందుకు ఉండాలి?
అవును సార్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమైపోతుందంటే దాని ఇంపాక్ట్ మిగతా ప్రశ్నల మీద పడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే వచ్చిన వాటిని అయితే ఫస్ట్ వేయండి మెల్లమెల్లగా. నీకు ఒక ఇరవై ముప్పై నలభై యాభై పెరిగిందంటే నీ నువ్వు కరెక్ట్ వచ్చిందంటే నీ కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. నువ్వు ఎప్పుడో చదివింది కూడా నీకు జ్ఞాపకం వస్తుంది. నువ్వు ఫస్టే డిసప్పాయింటెడ్ అని అనుకో, దాని ఇంపాక్ట్ మిగతా ప్రశ్నల మీద పడడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ టిప్స్ పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించడం ఈజీ. ఉద్యోగం గవర్నమెంట్ సెక్టర్లో చదువుకున్న వాళ్ళకి రాదు, ప్రైవేట్లో వస్తుంది, కోచింగ్ ఉంటేనే వస్తుంది, కోచింగ్ లేకుంటే రాదు, లేదా ఇంటికాడ ఉంటేనే వస్తుంది, హైదరాబాద్ పోతుంది వస్తుంది అనే అభిప్రాయాలు ఏం పెట్టుకోకండి. ఎక్కడున్న ఆసక్తి ఉన్న వాళ్ళని ఏ శక్తి ఆపదు. మనకు కావాల్సిందల్లా కమిట్మెంట్, సాధించాలన్న తపన ఉంటే ఉద్యోగ సాధన అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇప్పుడైతే ఈ గవర్నమెంట్ సో జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటించడం జరిగింది.
ఉమ్. అవును సార్.
దీనివల్ల ఒక అంటే నేను ముఖ్యంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కు నేను ఇచ్చే భరోసా ఏంటంటే, సరే ఒకసారి మిస్ అయినా నెక్స్ట్ నోటిఫికేషన్ అయినా నువ్వు రీచ్ కాగలగచ్చు.
సలహా చెప్పండి సార్. అదే సార్, అంటే సార్
గతంతో పోల్చుకుంటే ఏంటంటే ఎప్పుడు వస్తుందో మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు నోటిఫికేషన్, అప్పటి వరకు మన పరిస్థితి ఏందనేది ఉండే. సో ఈ గవర్నమెంట్ అయితే మనకు వాళ్ళు జాబ్ క్యాలెండర్లో ఇంప్లై తీసుకొచ్చిళ్ళు, దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నారు. మళ్ళీ ఎంతోమంది అన్నారు గ్రూప్ టూ కానీ డిఎస్సి వాయిదా వేయమన్నా కూడా వాళ్ళు వేయలేరు. ఎందుకంటే వాయిదా వేస్తే దాని ఇంపాక్ట్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ మీద పడుతుంది. సో కాబట్టి కంటిన్యూ ఎగ్జామ్స్ పెట్టిండు. సో ఒకసారి మిస్ అయినా ఇంకొకసారి రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. సార్ చెప్పండి ఒకసారి, అంటే మిస్ అయ్యి చాలా కష్టపడ్డప్పటికీ ఒకసారి మిస్ అయినప్పటికీ వాళ్ళకు, అంటే మిస్ అయినటువంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా సార్.
నేనేమంటే ఒకసారి మిస్ అయినా కూడా నిరాశ పడాల్సిన అవసరం ఏం లేదు.
అదే సార్.
ఒకసారి మిస్ అయితే ప్రపంచం ఏదో కింద మీద అయిందనే అవసరం లేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఒకసారి మిస్ అయితే నీకు ఒక లాభం, ఉద్యోగం రాకపోవచ్చు కానీ నీకు లోటుపాట్లు తెలిసిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ టూ ఉందనుకో, జనరల్ స్టడీస్లో ఏ అంశాలలో నువ్వు మిస్ అయినావు, జాగ్రఫీలో ఏది మిస్ అయింది, ఎకనామిక్లో ఏది మిస్ అయినాయి, జాతీయ ఆదాయమా లేకుంటే ఇంకొకటి నువ్వు చేయలేవా, లేకుంటే పాలిటీ ఏది, లేదా చరిత్ర ఏది, నీకు ఇవన్నిటి మీద నీకు అవగాహన ఉంది. సో నువ్వు ఈ పొరపాట్లు నెక్స్ట్ ఎగ్జామ్లో వేయకపోతే సరిపోతుంది, నువ్వు ఈజీగా గెటన్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నట్టు ఒకసారి మిస్ అయినంత మాత్రాన మొత్తానికి అసలు నా నా జీవితం ఎంత, నా రాతనే బాగాలేదు, ఎవరి రాతలు బాగున్నాయి, అందరు మనం కష్టపడి మన రాతల్ని మార్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నంటే సో జాబ్ క్యాలెండర్ అనేది మనకు ఒక గొప్ప భరోసా, రెగ్యులర్గా వాళ్ళు నియామకాలు ఉంటాయి. సో నేనేమంటున్నా అంటే అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. చాలామంది ఎంతసేపు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాల మీదనే ఆధారపడకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా రెగ్యులర్గా ఉంటున్నాయి. సో నేనేమంటా ఆ ఉద్యోగం వచ్చే వరకు చాలామంది చేస్తున్న సతీష్ ఇంకొక పెద్ద పొరపాటు ఏం తెలుసా, exam రాయాలన్నప్పుడు వీడు అత్యుత్సాహం, ఇక మొత్తం ప్రపంచంతో సంబంధం లేదన్నట్టు చదువుతాడు.
Sir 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 sir
కొంచెం ఏదైనా పరిణామాలు జరగగానే డిలే చేసేస్తాడు. అరే ఇప్పుడు వాయిదా పడుతుందట, లేకుంటే ఎవరో ధర్నా చేస్తున్నారట అనేసరికి వీడు మెంటల్గా ఫిక్స్ అయ్యా ఇంకా టైం ఉంది.
ఓహో
నేనేమంటున్నానంటే నువ్వు ప్రారంభించిన రోజు ఎంతైతే ఆ ఇంట్రెస్ట్ తోటి ఉన్నావో ఎగ్జామ్ చివరి వరకు దీన్నే కొనసాగించాలి. ఇది కూడా నీ ఉద్యోగాన్ని ప్రభావితం చేస్తుంది. నేనేమంటున్నానంటే చివరి వరకు తపనతో ఉన్న వాళ్ళకే ఉద్యోగం సాధించడం పెద్ద కష్టమేమి కాదు.
ఉద్యోగం
హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది. ఒకరికి ఒక ఉద్యోగం రావడం వల్ల మూడు తరాలు మారిపోతాయి. అమ్మ నాన్న సెట్ అవుతారు, మనం సెట్ అవుతాం, మన పిల్లలు సెట్ అవుతారు, ఒక భరోసా ఉంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది. అన్నిటికీ మించి మన కుటుంబానికైతే ఒక స్థిరత్వం, ఎస్ నేను బతకగలుగుతా, ధీమా పెరుగుతుంది.
అమ్మ నాన్నల ముఖంపై నవ్వు వస్తుంది, చిరునవ్వు,
ఆ అమ్మ నాన్న చిరునవ్వు ఒక వస్తుంది మనకు. రేపు భవిష్యత్తులో మన పిల్లలకు కూడా అవకాశం ఉంది.
మళ్ళా దేశానికి సేవ చేసే ఒక గొప్ప భాగ్యం దొరుకుతుంది.
ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద ఉద్యోగం సాధిస్తే నువ్వు అంతమందిని ఇంపాక్ట్ చేయగలగచ్చు కదా, నువ్వే ప్ర నువ్వే నేరుగా చేయొచ్చు.
చేయొచ్చు,
సో నీకున్న పలుకుబడితోటి ఇంకా నలు నలుగురి ద్వారా కూడా వాళ్ళకు నువ్వు మేలు చేయగలుగుతావు కదా.
మేలు మేలు చేయొచ్చు.
సో కాబట్టి ఎంత పెద్ద ఉద్యోగం సాధిస్తే అంతమందికి మనం సమాజానికి మేలు చేసే అవకాశం ఉంటుంది. సో మరి ఇవన్నీ కూడా మీరు పరిగణనలోకి తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మా సాయశక్తుల మేము సతీష్ ద్వారా ఆయన ఎప్పుడు పిలిచినా ఏది చెప్పమన్నా హండ్రెడ్ పర్సెంట్. వేరే వాళ్ళైతే నేను ఈరోజు ఇంటర్వ్యూ ఇవ్వకపోతుంటుంది నిజానికి, నాకు ఎంతోమంది అడుగుతున్నారు, కానీ కేవలం సతీష్ అనే పేరుతోటి ఇవ్వడం జరిగింది.
Thank you sir,
సో ఆయన మీద ఉన్న గౌరవం, సమాజానికి పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి, ఆయన విద్యార్థుల పట్ల ఆయనకున్న కమిట్మెంట్ వల్లనే నేను Satish అటువంటి వ్యక్తికి ఇస్తే ఒక మంచిది, నాకు కూడా ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక పుణ్యం వస్తుంది అనే కాన్సెప్ట్ కూడా ఆలోచించిన.
thank you sir.
సో అది కూడా నేను
Sir తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా రమణ గౌడ్ సార్ అంటే ఈజీగా గుర్తుపడతారు sir.
thank you thank you. అయితే ఎందుకు నేనేమంటే మీరు అవకాశం ఇగో నేనేమంటే అంటే ఒక టీచర్గా నేను నేను చెప్పిన స్టూడెంట్కు
ఇప్పుడు ఎక్కడైనా చెప్పండి సార్, ఏం కాదు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మీ స్టూడెంట్స్
పోలీస్ డిపార్ట్మెంట్ అయితే అది అన్లిమిటెడ్ ఇక. అది అసలు ప్రతి పోలీస్ స్టేషన్లో, రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రతి పోలీస్ స్టేషన్లో నా స్టూడెంట్స్ ఉన్నారు అనడంలో అది అ- అతిశయోక్తి కూడా లేదు.
చాలామంది ఉన్నారు.
నేనేమంటే ఇప్పుడు ఒక నేను ఒక స్టూడెంట్కి చెప్పిన, ఎంతోమంది టీచర్లు చెప్తారు, కానీ రమణ గౌడ్ ప్రత్యేకత నేనే కాదు, ఎవరైనా ఒక టీచర్ ఎప్పుడు ప్రత్యేకత అవుతాడంటే వే ఆఫ్ టీచింగ్, పిల్లలతో మన బిహేవియర్, మనం చెప్పే విధానం, పిల్లలతో కలిసిపోయే తత్వం, వాళ్ళకి అర్థమయ్యే అర్థం చేసే క్రమంలో మనం వ్యవహరించే తీరు, ఇవన్నీ వేరే టీచర్ కన్నా ఒక టీచర్ని మెరుగుంచు. నాకు ఎంతోమంది టీచర్లు చెప్పిండు, నేను కొందరిని జ్ఞాపకం ఉంచుకుంటున్నాను.
అవును
నా స్టూడెంట్స్కు మళ్ళా నా స్టూడెంట్స్కి ఎంతోమంది టీచర్స్ చెప్పిండు, కానీ రమణ గౌడ్ ప్రత్యేకత. ఎందుకంటే నేనేదో గొప్ప అని అంటలేను, ఆ గొప్ప అనేది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే
సార్. సార్ సార్ ఒక స్టూడెంట్గా నేనే చెప్తున్నా ముందే, ఎందుకంటే ఎంతమంది అయితే కోచింగ్ అంటే అక్కడ వినడానికి సార్ క్లాస్కి వస్తారో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు సార్. అది నాకు మీపై ఉన్నటువంటి అభిమానం సార్, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఒక మామూలు స్టూడెంట్ కూడా అంటే కొంచెం వెనుక అంటే ఎక్కువగా హుషారు లేకున్నా కూడా మీ క్లాస్ వింటారు, బోర్ అనేది ఉండదు. అది మీ ప్రత్యేకత. so Sir మీకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ నేను అంటే పోటీ ఉపాధ్యాయులతో మాట ముచ్చట కార్యక్రమాన్ని ప్రారంభించిన వెంటనే నాకు మీ యొక్క ఆశీర్వాదాలతో ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు సార్.
Thank you, thank you.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ వీడియో అనేది మనం మనం వెళ్ళిపోతాం సార్, మనం జరిగిపోతాం, అంటే మనకు ఒక హండ్రెడ్ ఇయర్స్ వ్యాలిడిటీ, కానీ వీడియోస్ అనేటివి ఉంటాయి సార్, రాబోయే తరానికి కూడా అందుతాయి సార్.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ అవును అవును hundred
so మీరు మీకు చాలా నాకు తెలుసు, మీ బిజీ షెడ్యూల్ నాకు తెలుసు, చాలా బిజీ షెడ్యూల్ ఉంది మీకు, బట్ నాకు ఈరోజు ఇక్కడ బోత్లో నాకు సమయం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
thank you, thank you.
నా నా తరపున అలాగే నా యొక్క స్టూడెంట్స్ తరపున మీకు నా రెండు చేతులతో నమస్కారం తెలియజేస్తున్నాను సార్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు ధన్యవాదాలు. ఎప్పుడైనా రా, ఏ విధంగా కూడా.
అందరు సార్కు వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సార్కు చిన్న వాళ్ళ స్టూడెంట్స్గా మీరు స్వీకరిస్తే ఒకసారి నమస్కారం చేయగలరు.
Thank you.
Thank you sir.